ంటపల్లి ఒకటి ఒకటి ముదివేడు ఒకటి ముదివేడు తమ్మలపల్లిలో రెండు వేల దగ్గర దగ్గర రెండు వందల కోట్లతో కాంట్రాక్ట్స్ తీసుకున్నారు ఎటువంటి పర్మిషన్స్ లేవు ఆ కాంట్రాక్ట్స్ కి పర్మిషన్ లేకున్నా తొందరగా ప్రభుత్వం మారిపోతుంది మనం ఎట్లా ఓడిపోతా ఉన్నాం డబ్బు రాదని చెప్పి పన్ను మొదలు పెట్టేశారు ఇక్కడ ఉన్న రైతులకు డబ్బులు ఇవ్వలేదు ఇక్కడ ఉన్న వీటికి వారు కోర్టు పోయారు కోర్టుకు పోస్తే వంద కోట్ల రూపాయలు ఫైన్ వేసింది కోర్టు ప్రభుత్వం పైన ఈ పనులు వీళ్ళు చేసి తప్పుడు సమాచారం ఇచ్చి మీరు పర్మిషన్ లేకన్నా కడుతున్నారు కాబట్టి వంద కోట్లు ఫైన్ మీ ప్రభుత్వం కట్టాలని వారిటం జరిగింది ఈ మూడు పనులు కూడా వీళ్ళే చేస్తున్నారు దాంట్లో సుప్రీం కోర్టుకు పోతే ఇదంతా కుదరదు మీరు వంద కోట్లు ఫైన్ మాత్రం మీకు ఆపుతాము ఇరవై ఐదు కోట్లు ఫస్ట్ మీరు చెల్లించండి మిగతా మీరు ఖచ్చితంగా కోర్టు ద్వారానే ఇవన్నీ సరైన సమాచారం ప్రభుత్వానికి ఇచ్చి ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పారు వీరు దోపిడీకి అరాజకాలకి ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలనో అది మా చేతుల్లో లేదు మేము మాట్లాడి వెళ్ళిపోతాం మీరు ఆలోచన చేసుకోవాలి ఇక్కడ కూర్చోంగా ఉన్న వారందరూ కూడా కాబోయే రోజుల్లో నలభై ఐదు రోజుల్లో మీకు విముక్తి కావాలా ఈ బాలిసత్వంగానే బతుకుతారా అని మీరు నిర్ణయం తీసుకోవాలి ఇదే విధంగా మీరు వారు వారి చెప్పు చేతుల్లో ఉండి వారి దౌర్జన్యాలకి వారి అరాజకాలకి వారి దొంగ కేసులకి మీరు ఈ విధంగా నలుగుతా ఉంటారా లేక మీరు స్వేచ్ఛగా అభివృద్ధికి ఓటేస్తారా అనేది స్పష్టంగా మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది మీరు అభివృద్ధికి స్వేచ్ఛకి ఎంతమంది ఓటేస్తారో ఒకసారి చేతులు ఎత్తండి రెండు చేతులు ఎత్తల్లా కుటుంబంతో వాటి దౌర్జన్యానికి అరాజకానికి పోలీసుల కేసులకి ఎంతమంది ఓటేస్తారో ఒకసారి చేతులు ఎత్తండి